హలో అజిన్ సార్ వాడన్ ఎంట్రీ వాడ టైమింగ్ నేను మిమ్మల్ని మిస్ అవుతాను అనుకున్నాను అడ్రస్ చేయటం హ్యూజ్ ఫ్యాన్ సార్ ఎప్పుడు సెట్లో చెప్పడానికి అవకాశం దొరకలేదు ఐ అడ్మైర్ యూ వర్క్ ఐ అడ్మైర్ యూ ఎవ్రీ డే థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దిస్ ఆపర్చునిటీ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద సపోర్ట్ యూ గేవ్ ఫర్ మీ టు ప్లే కావేరీ ఇట్స్ నాట్ ఈజీ సార్ డెఫినెట్లీ వన్ ఆఫ్ ద టఫెస్ట్ రోల్ ఐ ప్ ప్లేడ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ సపోర్ట్ మీరు సెట్లో లైఫ్ గురించి క్రాఫ్ట్ గురించి చెప్పిన ప్రతిదీ నేను గుర్తుపెట్టుకుంటాను యూ స్టాండ్ యాజ్ మై హ్యూజ్ ఇన్స్పిరేషన్ నావ్ అండ్ ఐ విల్ కంటిన్యూ దిస్ అడ్మిరేషన్ ఫర్ మై లైఫ్ థ్యాంక్ యూ సో మచ్ సుకు స గుర్తుంది గుర్తుపెట్టుకోమన్నారు యూ ఫౌండ్ మీ ఎస్ యూ ఫౌండ్ మీ సుక్కు సార్ అండ్ ఎవ్రీబడి నోస్ మీ నా ఇట్స్ నాట్ ఈజీకి ఇంత మంచి ఎక్స్పోజర్ రావడం ఇంత మంచి అవకాశం రావడం థ్యాంక్ యూ ఫర్ గివింగ్ మీ దిస్ థ్యాంక్ యూ సో మచ్ ఎవ్రీ వన్ స్పెషల్లీ సినిమా చూసిన వాళ్ళందరూ సినిమా చూసిన తర్వాత ఎవరైతే మీమ్స్తో స్టార్ట్ చేశారు ట్యాగ్స్ స్టార్ట్ చేశారు చాలామంది వ్యూవర్స్ అందరూ ఎవరెవరైతే ఓన్ చేసుకుని నన్ను సపోర్ట్ చేశారో థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ ఆల్ ఐ వుడ్ లైక్ థ్యాంక్ ఆల్సో డైరెక్షన్ టీమ్ డైరెక్షన్ టీమ్ థ్యాంక్ యూ సో మచ్ ఎవ్రీ వన్ మీ సపోర్ట్ లేకపోతే నేను ఈ రోల్ క్రాక్ చేసేదాన్ని కాదు థ్యాంక్ యూ సో మచ్ టు హోల్ డైరెక్షన్ టీమ్ అండ్ ఆల్ సో మచ్ ఓకే దర్లో అర్జున్ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫస్ట్ థింగ్ చాలా నేర్చుకున్నా మిమ్మల్ని చూసి ఊరికే ఎవరో అలాగే స్టార్ అయిపోవరో

ప్లీజ్ అందరూ కూడా మేము ఈ ప్లేసెస్కి వెళ్ళి కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం ఓకే సో ఎస్ మరొకసారి మన ఐకన్ స్టార్ అల్లు అర్జున్ గారికి హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతున్నాము అల్లు అర్జున్ గారు మన తెలుగు కమర్షియల్ సినిమాని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లోకి తీసుకు వెళ్ళాలి అని ఎన్విజన్ చేశారు అన్న విషయం మనందరికీ తెలిసిందే మీరు ఏదైతే ఒక ప్యాషన్తో కళగా అన్నారో నిజంగానే ఒక తపస్సులాగా చేసి ఆ కళని నిజం చేసుకున్నారు మా అందరి కళని కూడా నిజం చేశారు అండ్ హ్యావ్ బికమ్ ద ప్రైడ్ ఆఫ్ తెలుగు సినిమా ప్రైడ్ ఆఫ్ ఇండియన్ సినిమా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అల్లు అర్జున్ గారు ఫర్ మేకింగ్ అస్ ప్రౌడ్ ఈ పుష్ప పుష్ప టూ చిత్రాలని మా ముందుకు తీసుకొచ్చి ద ఫస్ట్ ద వెరీ ఫస్ట్ తెలుగు యాక్టర్ టు అవార్డ్ అవార్డ్గా నిలిచినటువంటి అల్లు అర్జున్ గారి ఒక్కసారి గట్టిగా చెప్పట్లతో మళ్ళీ వెల్కమ్ చెప్పేద్దాము సోయస్ మరి ఆలస్యం చేయకుండా ఇప్పుడు వేదికపైకి మా ముల్లేటి మోహన్ రావు గారికి వెల్కమ్ చెప్దామా ముల్లేటి మోహన్ రావు గారు ఫైనల్ గా మార్చి మారారు మార్పు చెందారు సో ఇప్పుడు అజయ్ గారికి వెల్కమ్ చెప్పేస్తుంది ఆదిత్య మీనన్ సార్ టు ప్లీజ్ ప్లీజ్ జాయిన్ స్టేజ్ వెల్కమ్ ఆదిత్య మీనన్ గారు ఆన్ టు స్టేజ్ ఎస్ అజయ్ గారు వండర్ఫుల్ చాలా గుర్తుండిపోయే రోల్ గుర్తుండిపోయే సక్సెస్ ఇది సో ఎంత ఓవర్వెల్మింగ్ గా అనిపిస్తుందా ఎలా ఉంది అసలు రెస్పాన్స్ గుడ్ ఈవినింగ్ పార్ట్ ఆఫ్ బిగ్గెస్ట్ ఫిలిం ఇండియా హాస్ ఎవర్ సీన్ ఇంకంతకన్నా ఏం కావాలి వాట్ ఎల్స్ వీ వాంట్ డౌన్ ద లైన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత పుష్ప పుష్ప టూ అనేది మా అందరి కెరియర్స్లో అంటే ఒక కల్ట్ క్లాసిక్ కూడా అంటారు ఇంకా దాని సంథింగ్ ఎల్స్ నాకు వర్డ్స్ కూడా దొరకట్లేదు చెప్పడానికి థ్యాంక్ యూ అలర్జున్ గారు లవ్ యూ సర్ ముల్లేటి మోహన్ ఈజ్ వెరీ క్లోజ్ టు మై హార్ట్ నేను స్క్రీన్ మేచ్ చేసిన ప్రతి ఒక్క ఎక్స్ప్రెషన్ ఈజ్ కంప్లీట్లీ సుకుమార్ సార్ గారిదే ఆయనది చెప్పింది చెప్పిన నేను రిప్లైగా చేశాను ఆయన హ్యాపీ ఫర్ ఇట్ అట్లనే థ్యాంక్ యూ మైత్రి ఫిలిమ్స్ ఫర్ నవీన్ గారు రవి గారు చెరి గారు అండ్ ఎవ్రీ వన్ మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఎవ్రీ వన్ హూ హెల్ప్ మీ అవుట్ ఆన్ దిస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ ఆల్ ద కో యాక్టర్స్ డిఎస్పీ సార్ ఎవ్రీవన్ గణేష్ ఆచార్య సార్ ఎవ్రీ వన్ లవ్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి ఆదిత్య గారు మాట్లాడతారు నమస్తే అండి అందరికీ ఇప్పుడే జస్ట్ దీపాలితో మాట్లాడుతున్నప్పుడు దీపావళి చెప్పింది నేను ఎవ్రీ ఓ నేను చెప్పాను సో అందరినీ కవర్ అయిపోయిందని సో అలాంటివి ఒకటి చెప్పాలి ఎందుకంటే చాలామంది ఉన్నారు ఇక్కడ మా సినిమా ఎంతో ఒక పెద్ద సక్సెస్ అవడానికి కారణం మీరు అందరమే దాంట్లో ఇచ్చిన మీ మీ కాంట్రిబ్యూషనే సో మీ అందరికీ థ్యాంక్స్ బట్ స్పెషల్గా కొన్ని పేర్లు నేను చెప్పాలి ఇప్పుడు సో మెయిన్గా సుమార్ గారు నన్ను పిలిచి ఈ ఒక పాత్ర ఇచ్చారు ఒక అంటే ఇట్ ఇస్ అ సిగ్నిఫికెంట్ రోల్ స్క్రీన్ టైమ్ తక్కువైనా కూడా ఇట్ ఈస్ అ వెరీ ఇంపార్టెంట్ రోల్ నాకు సో ఇంత ఒక పెద్ద ఫిల్మ్ ఇంత ఒక కలెక్టర్స్ ఐటమ్ అని చెప్పొచ్చు ఒక లెజెండరీ ఫిల్మ్లో ఒక పార్ట్గా నేను చేశాను కాబట్టి సో ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ థ్యాంక్ఫుల్ టు యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గివింగ్ మీ దిస్ ఆపర్చునిటీ అండ్ దిస్ ఈస్ ద సెకండ్ టైమ్ ఐఎమ్ వర్కింగ్ విత్ బనీ గారు దీనికి ముందు ఒక సినిమా కూడా చేశాము రుద్రమదేవిని బట్ దిస్ టైమ్ వాట్ ఐ సా ఆఫ్ హెమ్ అండ్ వాట్ ఐ హ్యావ్ లెర్న్ ఫ్రమ్ హెమ్ ఆయన వచ్చి కంప్లీట్లీ ట్రాన్స్ఫార్మ్ ది ఎంటైర్ థింగ్ స్క్రీన్ మీద చూసేది దర్ ఇస్ అ రీజన్ ఫర్ ఇట్ అంటే అంత ఒక హార్డ్ వర్క్ చేసినందుకే ఇలా ఉన్నారు సో థ్యాంక్ యూ సో మచ్ సార్ ఫర్ లెటింగ్ మీ ఆల్సో మీ అ పార్ట్ ఆఫ్ ద మూవీ విత్ యూ ఇంకా చాలామంది ఉన్నారు ఓకే ఐ హ్యావ్ టు మెన్షన్ మై త్రీ మూవీస్ ఆల్సో ఇది వాళ్ళతో చేసే రెండో సినిమా దీనికి ముందు ఐ డన్ అన్ అదర్ ఫిల్మ్ ఆల్సో సో యాజ్ ఆల్వేస్ అలాంటి ఒక ప్రొడ్యూసర్స్ ఎక్కడ దొరకదు సో ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ యూ సో మచ్ సార్ చేరి గారు మీరు ఉన్నారో తెలియదు కానీ థ్యాంక్ యూ సో మచ్ అందరికీ పెద్ద పెద్ద థ్యాంక్స్ అండ్ ఐ హోప్ దిస్ మూవీ కంటిన్యూస్ టు బీ ద బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ హిట్ దట్ ఇండియన్ సినిమా హెస్ ఎవర్ సీన్ థ్యాంక్ యూ అండి